తెలంగాణ తొలిదశ ఉద్యమంగా పరిగణించబడే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మనం యాక్చువల్గా తెలంగాణ ఉద్యమాన్ని మూడు దశలుగా చెప్పుకుంటాము. ఒకటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, ఒకటి తొలిదశ ఉద్యమం, తర్వాత మలిదశ ఉద్యమం. ఈరోజు తెలంగాణ సాధించుకున్నాము అంటే దొడ్డి కొమరయ్య గారి ఆశీర్వాదంతోనే, ఆయన అప్పుడు పోరాట పటిమతోనే ఈరోజు విద్యార్థులు, నాయకులు అందరూ కూడా ప్రతి తెలంగాణ ఉద్యమంలో ఆయన పేరు తీసుకునే ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఆయన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అప్పటి భూ పెత్తందారులకు వ్యతిరేకంగా దున్నేవాడిదే భూమి అనే నినాదంతో కొట్లాడి తొలి ఉద్యమంలో తొలి అమరుడుగా పేరుగాంచిండు. అది మా కురుమజాతి నుండి కావడం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. అందుకు అనుగుణంగానే తర్వాత జరిగిన తొలిదశ ఉద్యమంలో కానీ, తెలంగాణ మలిదశ ఉద్యమంలో కానీ ఆయన పేరు లేనిదే ఉద్యమం ఎక్కడ సాగలేదు. కాబట్టి తెలంగాణ తొలి ఉద్యమంలో పోరాట పటిమ కావించిన మన దొడ్డి కొమరయ్య గారి ఆశయ స్ఫూర్తిగా ముందుకు సాగుతామని తెలియజేస్తూ ఆయన 97వ జయంతిని ఈరోజు సదర్ ఉత్సవ కమిటీ సంగారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా చేసుకోవడం జరిగింది. ఇందుకు సహకరించిన మా సదర్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు కౌన్సిలర్ ప్రదీప్ అన్న గారికి మరియు మా సదర్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై భారత్.
అందరికీ నా యొక్క శరణార్థి నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు స్వర్గీయ తెలంగాణ తొలి అమరుడు, సాయుధ పోరాటం లోపల ప్రజల గురించి తన ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య గారి 97వ జయంతి సందర్భంగా మరి ఇక్కడ మనం మెదక్ జిల్లా లోపలనే గత పోయిన సంవత్సరం మనం ఇక్కడ విగ్రహాన్ని మనం అందరి సహకారంతో ఇక్కడ స్థాపించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ దొడ్డి కొమరయ్య విగ్రహ సంబంధించి జీవిత చరిత్రను కూడా ఈ ఉమ్మడి మెదక్ జిల్లా లోపలనే తెలిసే విధంగా మంచి కార్యక్రమాలు చేసాం ఇక్కడ మనం అందరం కూడా కలిసి. అదేవిధంగా స్ఫూర్తితోటి ఏదైతే మనం ఆనాడు సభల మాట అనుకున్నామో జయంతి వర్ధంతి కార్యక్రమాలను గిట్ట ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి సంకల్పంతో మరి గతంలో నేను పార్టీలో ఉన్నప్పటికీ కూడా బాగా కష్టపడి ఆ జీవో వచ్చే విధంగా కూడా ఉమ్మడి మెదక్ జిల్లానే ప్రధాన పాత్ర పోషించిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా దొడ్డి కొమరయ్యని మనం ఎందుకు స్ఫూర్తిగా తీసుకోవాలి? మన కుర్మ జాతిలో పుట్టి మన యొక్క కుర్మ కులంలో పుట్టిండు కానీ ఆయన అన్ని జాతుల గురించి అన్ని యొక్క అన్యాయాలపైన పోరాటం చేసి మరి భూస్వాములకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా మరి సాయుధ పోరాటం లోపల మరి ఉద్యమాలు కొనసాగించి తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించాలి, దొరల పాలన నుంచి తెలంగాణ ప్రజలు సంతోషంగా బతకాలని చెప్పేసి మరి ఆనాడు ఉద్యమం లోపల పాల్గొన్నాడు. మరి ఆ దుండగులు ఆ దొరలకు వ్యతిరేకంగా ఎదిరించినప్పుడు కూడా మరి చిన్న వయసులోనే మరి తన ప్రాణాన్ని వదిలేటటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య గారు. మన జాతిలో పుట్టిన ముద్దు బిడ్డ కాబట్టి మనం ముందుగా స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆలోచన విధానాలను మనం ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆయన ఆశ సాధన గురించి మనమంతా కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం ఈరోజు మన కుర్ర సంఘానికి దొడ్డి కొమరయ్య అనే ఒక ఐకాన్గా మరి ఈరోజు మనం పెట్టుకుంటూ ఉన్నాం. మనం ఏదైతే కోకపేటలో కూడా అయితే 5 ఎకరాలు 5 కోట్ల బిల్డింగ్ కట్టుకున్నామో ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ అయింది. మరి మన బీద ప్రజల మన యొక్క చదువులు వెనుకబడి ఉన్నాం కాబట్టి మన పిల్లల విద్యా అభివృద్ధి గురించి ఆ బిల్డింగ్ కట్టినాం. అక్కడ దానికి కూడా నామకరణం కూడా ఈ దొడ్డి కొమరయ్య కుర్మ భవన్ అని చెప్పేసి కూడా అక్కడ కూడా మనం నాకు పెట్టుకున్నాం. కాబట్టి దొడ్డి కొమరయ్యని మనంతా స్ఫూర్తిగా తీసుకొని మనం కులంలో పుట్టిన ముద్దు బిడ్డ కాబట్టి మనం ఖచ్చితంగా ఆయనకు మనం నివాళులు అర్పించడానికి ఆయన జయంతి కానీ వర్ధంతిని కానీ ఖచ్చితంగా మనం కుల బాంధవులమంతా కూడా కలుసుకొని వాళ్ళు నివాళులు అర్పిస్తే ఖచ్చితంగా వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జై కుర్మ.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ సాయుధ పోరాట యోధులు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారికి నివాళులు అర్పించడానికి అన్ని పార్టీలో ఉన్న కుల బాంధవులు హాజరు కావడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా మేమందరం కూడా వారి స్ఫూర్తిని తీసుకోవడానికి, మళ్ళీ జయంతి స్ఫూర్తిని తీసుకోవడానికి మననం చేసుకున్నాం. నిజానికి జయంతులు వర్ధంతులు ఎప్పుడైనా గొప్ప వాళ్ళే చేసుకుంటాం, వాళ్ళ నుంచి సందేశాన్ని ప్రజలకు అందించడానికి కోసం చేసుకుంటాం. కానీ ఎన్నికల కమిషన్ని ఈ సందర్భంగా ఒక డిమాండ్ చేస్తున్నాం. రాజకీయ పార్టీల్లో ఉన్న నేతలనే ముసుగేయాల తప్ప సమాజం కోసం, జాతి కోసం పోరాటం చేసినటువంటి మహనీయులకు ముసుగేయడం ఎన్నికల కమిషన్కి ఇది సరికాదు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కు ముసుగేస్తారు, మా స్వాతంత్ర పోరాటం చేసిన గాంధీ మహాత్మునికి ముసుగేస్తారు, దొడ్డి కొమరయ్యకు ముసుగేస్తారు, అలాగే సాకలైలమ్మకు ముసుగేస్తారు, అలాగే సర్వాయి పాపన్నకు ముసుగేస్తారు. అంటే వీళ్ళని ముసుగంటే ఏంది? వాళ్ళు చేసిన పోరాటాలు ప్రజలకు తెలియొద్దని చెప్తున్నది ఈ ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ మరొకసారి పునరాలోచన చేయాలి. ఆయా రాజకీయ పార్టీల్లో ఉన్న నేతలు కానీ, మాజీ ముఖ్యమంత్రులు కానీ, మాజీ ప్రధానమంత్రులకు ముసుగులు వేసుకోండి, కానీ ఈ జాతి కోసం పనిచేసిన వాటికి ఈ ముసుగులు వేయొద్దు అనేది విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మరి ఒకే ఒక విషయం ఏంటంటే, దొడ్డి కొమరయ్య గారు ఏదైతే ఉద్యమం చేసిర్రో దానివల్ల ఈ తెలంగాణలో 12 లక్షల ఎకరాల భూమిని భూస్వాముల దగ్గర తీసుకొని పేదలు, దళితులు, బీసీలకు పంచడం జరిగింది. అది గొప్ప విజయం అనేది ఈ భూ పంపిణీ రావడానికి దొడ్డి కొమరయ్య కారణం. ఆయన తర్వాత చాకలి ఐలమ్మ రంగంలోకి దిగింది. అలాగే ఆరుట్ల కమలారెడ్డి కానీ, సురవరం ప్రతాప్ రెడ్డి కానీ ఇంకా గొప్ప గొప్ప నాయకులు వచ్చారు. కాబట్టి దొడ్డి కొమరయ్య అనేది ఒక కులంలో పుట్టినప్పటికీ ఆయన అందరికీ స్ఫూర్తిదాయకం. కాబట్టి మరి వారిని స్మరించుకోవడం, అలాగే ఈ గత ప్రభుత్వమైన ఇప్పటి ప్రభుత్వమైన మహనీయుల జయంతిని వర్ధంతిని అధికారిక కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి, మండల్ కమిషన్ అమలు చేయాలి, చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలి, అలాగే కులగణన చేయాలి. కులగణన చేస్తేనే ఎవరు ఎంత కులం ఉన్నది, వాళ్ళకి ఏ అభివృద్ధి చేయాలి, ఎంత బడ్జెట్ కేటాయించాలనేది అవసరం ఉంటుంది. కాబట్టి మోడీ గారిని సవినయంగా నేను మనవి చేస్తున్నా, బీసీ కులగణన చేయండి, మీరు మరో పూలే అంబేద్కర్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. జై భారత్.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, తెలంగాణ తొలి ఉద్యమ అమరుడు దొడ్డి కొమరయ్య గారి 97వ జయంతి సందర్భంగా సంగారెడ్డిలో సదర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించడం జరిగింది. దొడ్డి కొమరయ్య ఏదైతే మన తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిండో, తెలంగాణ సాయుధం కోసం పోరాడిండో, తెలంగాణ బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిండో, ఆయన స్ఫూర్తిగా మేము కూడా ముందుకు కొనసాగుతూ ఏదైతే విద్యార్థులు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళ కృషి కోసం కూడా అందరూ కృషి చేయాల్సిందిగా ప్రభుత్వం కూడా వారి పట్ల శ్రద్ధ చూపి తగిన నిధులు, విధులు, నియామకాలు చేపట్టాల్సిందిగా కోరుతున్నాం.